తిరుమలలో CM Chandrababu హాట్ కామెంట్ చేశారు. లడ్డు అంశంపై మాట్లాడిన సీఎం శ్రీవారు చాలా పవర్ఫుల్ దేవుడని అన్నారు. ఎవరైనా హాని తలపెట్టాలని చూస్తే ఊరుకునేది లేదన్నారు. తిరుమల పవిత్రతకు భంగం కలిగిస్తే సహించబోమన్న ఆయన తిరుమల పవిత్రతను కాపాడతామని స్పష్టం చేశారు.
God is a powerful God. Nobody can do any harm to him. He will protect himself. And also he will, anybody does any harm, he is there to look after. So I am appealing all devotees on behalf of Balaji, on trust, not God, on trust. We will do our best for the service. We won't tolerate any impurity or you can name anything. Will protect the sanctity and purity of Balaji. That is our commitment. That is our love. That I am appealing all of you. You trust on us, we will commit.
తిరుమలలో CM Chandrababu హాట్ కామెంట్ చేశారు. లడ్డు అంశంపై మాట్లాడిన సీఎం శ్రీవారు చాలా పవర్ఫుల్ దేవుడని అన్నారు. ఎవరైనా హాని తలపెట్టాలని చూస్తే ఊరుకునేది లేదన్నారు. తిరుమల పవిత్రతకు భంగం కలిగిస్తే సహించబోమన్న ఆయన తిరుమల పవిత్రతను కాపాడతామని స్పష్టం చేశారు.
God is a powerful God. Nobody can do any harm to him. He will protect himself. And also he will, anybody does any harm, he is there to look after. So I am appealing all devotees on behalf of Balaji, on trust, not God, on trust. We will do our best for the service. We won't tolerate any impurity or you can name anything. Will protect the sanctity and purity of Balaji. That is our commitment. That is our love. That I am appealing all of you. You trust on us, we will commit for this. God is a powerful God.
ఇక CM Chandrababu Naidu కామెంట్స్ కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాసేపటి క్రితం తిరుమలలో వకులమాత భారీ వంటశాలను ప్రారంభించారు. ఆ తర్వాత మీడియాతో కూడా మాట్లాడారు. మీడియాతో మాట్లాడుతూ ఆయన తిరుమల లడ్డు విషయంలో మాత్రము చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. లడ్డు ఎంతో పవిత్రమైనదని, లడ్డూకు ఒక శాంక్టిటీ ఉందని, దాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని, అయితే లడ్డూతో ఎవరైనా ఈ రకంగా అపవిత్రం చేసిన వాళ్లకు దేవుడు సరైన శాస్తి చేస్తారని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా తిరుమల ఆలయానికి సంబంధించి ఇతర అంశాలకు సంబంధించి టీటీడీ డెవలప్మెంట్స్ గురించి ఉన్నతాధికారులతో కూడా ఆయన ఇవాళ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు సూచనలు కూడా చేశారు సీఎం ఉన్నతాధికారులకు. అంటే ప్రధానంగా తిరుమలలో ఎటువంటి మార్పులు చేయాలి, ప్రక్షాళన అంటే ముందుగానే గతంలోనే సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే తిరుమలను ముఖ్యంగా టీటీడీని ప్రక్షాళన చేస్తానని, టీటీడీ ప్రక్షాళనతోనే ప్రక్షాళన అనేది మొదలవుతుందని సీఎం చెప్పారు. అప్పటి నుంచి కూడా అనేక మార్పులు జరిగాయి టీటీడీలో. అందుకు సంబంధించి ఈ రోజు కూడా ఆ మార్పు చేర్పుల మీద కూడా సీఎం అధికారులతో ఒక సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు సూచనలు కూడా చేశారు. అంటే ప్రధానంగా తిరుమలలో ఇటు ఇంజనీరింగ్ పనులు కావచ్చు, అన్నప్రసాదం నాణ్యత కావచ్చు, లడ్డూల నాణ్యత కావచ్చు, వీటితో పాటు కొన్ని పాలనాపరమైన అంశాల మీద కూడా సీఎం సూచనలు చేశారు. ఈ సూచనలకు సంబంధించి ఇంకా తిరుమల అంటే తిరుమల లడ్డు అనగానే ఒక ప్రపంచంలోనే ఒక గుర్తింపు కలిగిన లడ్డు. అటువంటి లడ్డు బయట ఎక్కడ కూడా తయారు చేయడానికి వీలు కాదు.
అలాగే శ్రీనివాస్,
అటువంటి లడ్డు చెప్పండి.
అలాగే ప్రముఖులు దర్శనానికి వచ్చినప్పుడు కూడా హడావిడి కనిపించకూడదు, సామాన్యులందరూ కూడా మంచిగా దర్శనం కలగాలి అని కూడా చెప్పారు. అలాగే ఎక్కువగా వ్యయాలు కూడా చూసుకోవాలి, ఇవన్నీ కూడా కామెంట్స్ చేశారు. అంటే కంప్లీట్ వ్యవస్థలోనే ఒక మంచి మార్పు తీసుకురానే విధంగా ఈ అడుగులు ఉన్నాయని అనుకోవచ్చా?
అంటే ప్రధానంగా తిరుమలకు వచ్చే సామాన్య భక్తుల సేవలకు పెద్దపీట వేయాలని సీఎం సూచన చేశారు. ముఖ్యంగా విఐపీల విషయంలో కాస్త అంటే విఐపీలకు ప్రాధాన్యత ఇవ్వడం కాకుండా సామాన్య భక్తులకు కూడా అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. వేల కిలోమీటర్ల నుంచి కూడా సామాన్య భక్తులు అనే వాళ్ళు తిరుమలకు వస్తుంటారు. అటువంటి వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ దర్శనాల విషయంలో అనేక మార్పులు తీసుకురావాలి, వాళ్ళకి సులభంగా దర్శనమయ్యే విధంగా ఏర్పాట్లు చేయాలని కూడా సూచన చేశారు. ఇంకా విఐపీలను కూడా క్రమబద్ధీకరించాలని అనే రీతిలో ఆయన చెప్పడం జరిగింది. మొత్తం మీద తిరుమలలో ఒక వాతావరణం అంటే మంచి వాతావరణం కల్పించడానికి టీటీడీ చర్యలు తీసుకోవాలని కూడా అధికారులకు సూచన చేయడం జరిగింది.
అలాగే శ్రీనివాస్, విఐపి కల్చర్ ఏదైతే ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది, దాన్ని కాస్త తగ్గించాలి అని కూడా చెప్తున్నారు. నిజానికి ప్రస్తుతానికి విఐపీస్కి సంబంధించి తిరుమలలో ఎలాంటి సేవలు ఉంటూ ఉంటాయి?
అంటే నిత్యం కూడా విఐపి బ్రేక్ దర్శనాల పేరిట దాదాపు 5-6 వేల మంది స్వామివారిని దర్శించుకుంటుంటారు. అంటే రాష్ట్రంలోని ప్రతి ఎమ్మెల్యే కూడా ఒక లెటర్ మీద 6గురికి అనుమతిస్తుంది. ఈ రకంగా ఎమ్మెల్యేలే కావచ్చు, ఎమ్మెల్యేలే కాదు అధికారులు, అంటే ఇటు ఎవరైతే ప్రభుత్వ పెద్దలు ఉంటారో అధికారులు కావచ్చు, ఇతర అన్ని కార్యాలయాల నుంచి కూడా నిత్యము వేలాది ఉత్తరాలు టీటీడీకి వస్తుంటాయి. వాళ్ళందరికీ కూడా రోజు ఒక 5-6 వేల మందికి విఐపి బ్రేక్ దర్శనాలు కల్పిస్తుంటారు. దాంట్లో కూడా ప్రోటోకాల్ పరిధిలోని విఐపీలు ఉంటారు. అంటే వచ్చే భక్తుడంతా కూడా తిరుమలకు వస్తే ఏదైనా సిఫార్సు లెటర్ తీసుకొస్తే దర్శనం అయిపోతుందని భావిస్తున్నారు. కానీ నేరుగా వచ్చి దర్శనం చేసుకుని వెళ్దామన్న ఉద్దేశంతో ఎవరూ రావడం లేదు.
Okay
అది విఐపీలకు అత్యంత ప్రాధాన్యత పెరిగిపోయిందన్న కోణంలో కూడా ఆయన సీఎం కొన్ని వ్యాఖ్యలు చేశారు. దీన్ని కూడా టీటీడీలో కొన్ని మార్పులు చేపట్టాల్సి ఉంది.
okay
అంటే వచ్చే వాళ్ళందరూ కూడా విఐపి బ్రేక్ దర్శనాల పేరిటే కాకుండా సామాన్య భక్తులు దర్శనాలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని సీఎం సూచన చేశారు.
thank you Srinivas for the updates.